అబ్బాయి ఈ వీడియో అయితే సాయంత్రం పూట తీస్తున్నా కదా, ఎన్నిసార్లు అనమాట ఇప్పుడిప్పుడు తీసి ఇప్పుడు అప్లోడ్ చేయాలనుకుంటున్నా. ఎన్నిసార్లు పిల్లలు శబ్దం అవన్నీ అయితే పడుతున్నాయి అనమాట. ఇంక అందుకని ఎవరు లేనప్పుడే తీయాలి వీడియోలు. ఇంకా వాయిస్ ఇచ్చినా కూడా పడుతుంది, ఇంకా వాయిస్ అయిపోయినా కూడా అంతేలే అన్నట్టు ఇంకా డైరెక్ట్ వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఈ మధ్య వీడియోలలో అబ్జర్వ్ చేసారా మీరు? ఇంకా అందుట్లో కెమెరా ముందు మనిషి ఉన్నట్టే మాట్లాడాలి, గుర్తుకు రావట్లేదు, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మాట్లాడాల్సి వస్తుంది అనమాట. అందుకోసం డైరెక్ట్ వాయిస్ ఇస్తే అసలు ఏ బాధ ఉండదు. కానీ ఇంక ఈ రకంగా అయితే వాయిస్ ఇస్తున్నా. ఇంక అందుట్లో గొంతు అయితే కొంచెం మంచిగా లేదు కదా, ఇప్పుడైతే పర్వాలేదు బాగానే ఉంది. అందుకోసం ఒక వీడియో అయితే చిన్నగా మాట్లాడి చేస్తున్నా అనమాట. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంక నేను ఈరోజు ఏమేమి పనులు చేసుకున్నా రోజు పని భాగాలో మీకు ఈ వీడియో ఉంటుందన్నమాట. సరేనా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ తో పాటు మిషన్కి కూడా రెస్ట్ వచ్చేసింది అనమాట. ఇక నాకు కూడా నిన్న మొన్న అయితే అసలు బాగాలేదు కదా, ఇవాళ కొంచెం ఇంకా పర్వాలేదు అనమాట. నిన్న సాయంత్రం నుంచే పర్వాలేదు, ఆల్రెడీ వీడియో పెట్టా కదా, మీకు అర్థమైతేనే ఉంటుంది. అందుకోసమే మిషన్కి కూడా రెస్ట్ వచ్చిందనమాట. ఏదో ఒకటి కుడుతూ ఉండేదాన్ని, ఇంకేమీ అన్నమాట పెట్టలేదు మిషన్ మీద అయితే. ఇంకా మొత్తానికి ఇవాళ ఎందుకు కుట్టలేదంటే, ఇవాళ అసలు నాదే బ్లౌజ్ కుట్టాల్సింది, రేపు ఒక చోట పోయేది ఉంది, కానీ బ్లౌజ్ అయితే కుట్టలేదు. ఇక ఇవాళ అయితే పని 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 సరిపోయిందనమాట. ఇంట్లో పని ఎంత చేస్తే అంత తేలొత్తనే ఉంటుందండి, ఎంత శుభ్రమైన చేయి తేలొత్తనే ఉంటుందన్నమాట. పిల్లలు ఉన్న కాడ చెప్తున్నా మళ్ళీ, మరి ఆడ నువ్వు ఒకదానివే చేస్తున్నాను అనుకోవద్దు. ఇంకా ఎక్కువ మంది ఉన్న కాడ పిల్లల కాడ ఇంకా పని ఎక్కువే వస్తుంది అనమాట. ఇక మొత్తానికైతే ఈ టాపిక్ వదిలేసి మీకు ఒక మాట చెప్పాలన్నమాట. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అయితే రంజాన్ నెల ప్రారంభం శుభాకాంక్షలు అనమాట. ఇంకా రేపైతే నెల పట్టేస్తారనమాట. ఇంక ఇవాళ నిన్న నెల పొడుపు, ఇవాళ పాడ్యమి కదా, రేపైతే మన కళ్ళి నెల పొడుపు కదా, చూసేసి ఇంకా రంజాన్ నెల స్టార్టింగ్ అయితే చేస్తారు. అందుకోసమే ఈరోజైతే చూడండి పిల్లంతా క్లీన్ చేసుకుంటూ వచ్చేసిన అనమాట. ఎక్కువ ఎక్కడ అంటే ఇక్కడే ఉండేది మిషన్దే నాకు, అందుకోసమే ఇంట్లో అయితే శుభ్రంగా చేసేసిన. ఇంక ఇక్కడ కూడా మొత్తం నీట్గా సర్దేసిన అనమాట. కొంచెం అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైంది నా చేతని వరకు అయితే మొత్తం. ఇక్కడైతే అటు పడితే అటు అతనే ఉంటాం అనమాట మేము. ఇంకా మొత్తం అయితే కొంచెం ఇది చిన్న రూమ్ అనమాట. ఇంకా ఇంకా పిల్లలు కూడా ఎవ్వరు వాడరు నేను తప్ప. ఇంకా శుభ్రంగా అయితే ఇల్లు మొత్తం చేసేసి చేస్తూనే ఉంటా అప్పుడప్పుడు, రెండు వారాలకి మూడు వారాలకి. ఇంక అందువల్ల ఇంక ఇవాళ మిషన్ కూడా పెట్టలేకపోయా అనమాట. నిన్నేమో ఇంక అసలు అసలే వేడి కదా, మా అమ్మ గ్యాస్ కట్టేలా. ఇంకా మా పిల్లలు అయితే అన్నం పెట్టుకుంటూ గ్యాస్ ఆన్ చేసారు అనుకుంటే నేను కింద గ్యాస్ కట్టేసి మర్చిపోయా. ఇంత పెద్ద పిల్లలైనా కూడా నేను ముందు గ్యాస్ అయితే స్తంభం కాడ కట్టేయాలి ఫస్ట్. వాళ్ళు అటు తగిలి ఇటు తగిలి కబుక్కునే చెయ్యి అనేది ఇంకా ఆటోమేటిక్ పోద్ది అనమాట. ఇట్లా ఇట్లా తిప్పుతారు, అది ఆన్ చేసి పడతారు. ఇట్లా రెండు సార్లు జరిగింది, ఇప్పుడు కూడా అదే అనమాట. ఇంకా అందుకోసం వీడియో కట్ చేసి గబగబ గ్యాస్ కట్ ఆఫ్ చేసి వచ్చిన ఎంత పోయిందో ఏమో గ్యాస్. ఇంకా మొత్తానికి అయితే కట్ చేసి కట్టేసిన గ్యాస్ అయితే. ఇంకా అదనమాట. ఇంకా రంజాన్ నెల అయితే స్టార్ట్ చేస్తారు కదా, ఇంకా చేస్తారు. ఇంకా అందుకోసమే మంచిగా అయితే క్లీనింగ్ అయితే చేసేసిన అనమాట. ఇంకా బట్టలు అయితే ఎన్ని అంటే బొంతలు అవన్నీ అయితే నీట్గా అయితే ఉతికేసాను అనమాట ముందుగానే. మళ్ళీ పండగ కూడా నీట్గా చేయాలి. ఇంకా అదొకటి ప్రారంభం కదా, ఇంకా నెల మొత్తం అంటే ఇంకా అదొక సంతోషం కదా అన్నట్టుగా అనమాట. ఇంకా అందుకోసం ఫస్ట్ ఒక ఎడత అయితే వామ్మో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడతారు కదా నా మీద అనమాట. అంటే ఫస్ట్ రంజాన్ నెల స్టార్టింగ్ అయిందనుకో, ఏ అడ్డం లేకపోయిందనుకో, ఇంకా నీట్గా ఒక ఒకసారి చేస్తాం అనమాట. ఇంకా బట్టలన్నీ ఉతికేసి నీట్గా ఇల్లు కొంచెం అలా అలా కొంచెం పై పైన అయితే శుభ్రం చేసుకొని అలా పెట్టుకుంటే ఇట్లనే ఎప్పుడైనా శుక్రవారం నమాజ్ చేసుకోవటం కానీ, ఇలానే శుక్రవారం అప్పుడు ఇలానే ఇంక పిల్లలు నమాజ్కి వెళ్ళినప్పుడు కానీ ఇంకా శుభ్రంగా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు పిల్లలు తక్కువే పోయేది నమాజ్కి. ఇంక ఇప్పటి నుంచి అయితే శుక్రవారం అప్పుడు ఇంకా మసీదులు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు అనమాట మా పిల్లల్ని. అడుక్కోమాకండి అని మంచి మాటలు చెప్పుకుంటూ మాట్లాడించుకుంటూ తీసుకుపోతారు. ఒక్కోసారి వాళ్ళే వాళ్ళే వెళ్తారనమాట. ఇంకా అందుకోసమే ముందు ముందుగా అయితే నీట్గా అయితే చేసిన ఈ రూమ్ అయితే చేయాల్సింది ఆ రూము, చేసింది ఈ రూమ్ అనమాట. ఇంకా ఆ రూమ్ కూడా అంటే దాంట్లో పెద్దగా ఉండదు, నీట్గానే ఉంటుంది. ఏదన్నా ఉంటే బట్టల వరకే అనమాట చెత్తగా ఉండేది. ఇక్కడ నేనే చేసేది. అక్కడ ఒక క్లాత్ వేస్తా, ఇక్కడ ఒక క్లాత్ వేస్తా, అక్కడ ఒక లేసు, ఇక్కడ ఒక లేసు, కత్తెర, బలపాలు, చాప్లీసులు, దారపులు, సూదులు, ఉక్సులు, ఇంక ఇవే దొల్లాడుతూ ఉండే అనమాట. అందుకోసమే శుభ్రం అయితే చేసేసిన. హాయిగా హాయిగా ఉందన్నమాట ఇవాళ. ఇంకా రేపు ఇంక అటు రేపు అటు కానీ రేపు పొద్దు పొద్దున్నే వేరే పని ఉందన్నమాట. వేరే పని మీద వెళ్ళేసి ఇక అంతకు అంటే సామాన్ తోమేది ఏం లేదు కాబట్టి ఇప్పటికైతే ప్రస్తుతం మామూలుగా నీట్గా అయితే చేసేసి ఇంకా కొన్ని రోజులు ఆగినాకైతే సామాన్ అయితే కడుగుతా అనమాట. ఇంక ఇప్పటికైతే బట్టలన్నీ ఉతికేసిన, నవార్లు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకా కూడా చేయాలి, వీలైతేనేమో రేపు అయిపోద్ది అనమాట. పదింటి లోపల పని అంతా కంప్లీట్ చేసేసి రేపు కూడా మిషన్ ఉండదు నాకు తెలిసి. ఇంకా వేరే చోటుకి వెళ్ళి ఇంకా పని కంప్లీట్ చేసుకొని అయితే రావాలన్నమాట. మొత్తానికైతే ఇదే ఇవాళది. ఇంక మీతో షేర్ చేసుకోవాలిగా రోజు పని భాగంలో ఈ వీడియో అనమాట నాది. ఇంకా అసలు ఇవాళ డ్రెస్ కుట్టుకుందాం అనుకున్నా నేను. పరిస్థితి ఒకటి అనుకుంటే ఒకటి కదా అయ్యేది. మీకు చెప్పేది ఒకటి, నేను చేసేది ఒకటి. ఏదోలేండి, ఇంకా వంట కూడా రెడీ అయిపోయింది. అందరికీ శుభ సాయంత్రం అండి. వీడియో నచ్చితే వచ్చిన లైక్ ఏంటి అమ్మా, లైక్ ఇట్టి మర్చిపోతారు. ఇక ఈరోజైతే వీడియో అసలు రాలేదనమాట. ఎందుకో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చి చూసేయండి. ముందుగా అయితే ఇటు చూడండి, ఇక ఇక్కడ ఒక కట్నాలుగా ఇక్కడ ఒక కట్నాలు ఉందన్నమాట. ఇవి సగం సగం హాఫ్ హాఫ్ చీరలు అనమాట, సగం సగం చీరలు. అంతకుముందు ఇదే ఇటువైపు ఇటువైపు ఉండేది, ఇప్పుడు వేరు వేరుగా ఉందన్నమాట. అదొక రంగు ఇదొక రంగు, ఇలా అయితే బాగాలేదు. ఉన్న దాంట్లోనే మనం ఎలా కలా పెట్టుకోవాలి కదా. ఇంకా మొత్తం అయితే సర్దేసిన. ఇవన్నీ లైనింగులు కుట్టి కుట్టిని కుట్టనివి ఇంకా ఒక్కొక్కరి సంచులలో పెట్టి ఎక్కడైతే నీట్గా అయితే సర్దేసిన అనమాట కొన్ని. ఇంకా అటువైపు అయితేనేమో కుట్టి పక్కన పెట్టినాయి అనమాట. ఇంకా కుట్టాల్సినవి ఉన్నాయి, అవి ఒకరికే వేయాలన్నీ, అందుకోసం పక్కన పెట్టా. ఇటువైపు అయితే మాయి చాచి పాప నా ఇద్దరే ఉంటాయి అన్నమాట. ఇంక ఇవి కూడా సర్ది పక్కన పెట్టా. కాబట్టి కొంచెం కట్టలే అదొకటి ఇదొకటి అయింది. అంతకుముందు ఇది ఉండేది, ఇంక ఇదైతే మంచిగా అనిపించలేదు, ఇంకా తీసేసిన. ఇంకా ఇది పెట్టారనమాట. ఇంకా ఒక మంచి చీర ఒకటి.